తూర్పుగోదావరి జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం అన్నవరం రత్నగిరిపై విజయవాడకు చెందిన గోవిందనామ ప్రచార సేవా సంఘం మరియు అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం ఆధ్వర్యంలో ఆదివారం కోటి తులసి దళార్చన సేవా కైంకర్యము జరిగింది. ప్రత్తిపాడు ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్, అన్నవరం ఈఓ వేంద్ర త్రినాథరావు చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేశారు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటనాథుడు ఈ కలియుగంలో కేవలం నామస్మరణచే భక్తులను కటాక్షిస్తున్నందున తద్భాగ్యంగా శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారికి ప్లవనామ సంవత్సరం మార్గశిర మాసం పౌర్ణమి నాడు రైతు సంక్షేమార్థం పాడి పంటలు సమృద్ధిగా పండి దేశం సుభిక్షంగా ఉండాలని కోరుతూ కోటి నామాలు జపిస్తూ శ్రీమన్నారాయణకి ప్రీతి పాత్రమైన కోటి తులసి దళార్చన కైంకర్యం వైభవోపేతంగా రత్నగిరిపై జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున దంపతులు హాజరై పూజాది కార్యక్రమంలో భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు.
ఓం సత్యవీరాయ నమః. ఓం సత్యబోధాయ నమః. ఓం సత్యధర్మాయ నమః. ఓం సత్యాగ్రజాయ నమః. ఓం సత్యసంతుష్టాయ నమః. ఓం సత్యవరహాయ నమః. ఓం సత్యపరాయణాయ నమః. ఓం సత్యపూర్ణాయ నమః. ఓం సత్యప్రదాయ నమః. ఓం సత్యశాశ్వతాయ నమః. ఓం సత్యప్రవర్తనాయ నమః. ఓం సత్యవిభవే నమః. ఓం సత్యజ్యేష్ఠాయ నమః. ఓం సత్యశ్రేష్ఠాయ నమః. ఓం సత్యవిక్రమణే నమః.
ఈరోజు అన్నవరం సత్యనారాయణ స్వామి వారికి కోటి తులసి దళార్చన సేవ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎందుకు ఈ కార్యక్రమం చేస్తున్నామంటే రైతులు క్షేమంగా ఉండాలని లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ధనుర్మాసంలో సత్యదేవునికి కోటి దళాలు ఏకకాలంలో సమర్పించడం ఎంతో భాగ్యంగా తలచి భక్తులని సమీకరించి అందరి చేత స్వామివారికి తులసి దళాలను సమర్పించే ఏర్పాట్లుగా ఈవో గారు కానివ్వండి, ప్రధాన అర్చకుల వారు కానివ్వండి, చైర్మన్ గారు కానివ్వండి, కొండలరావు గారు, పిఆర్ఓ గారు కానివ్వండి, సహకార సిబ్బంది అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని అత్యంత దిగ్విజయం చేశారు. వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై గోవింద.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.